ఇప్పుడే అందిన వార్త, టిడిపి కీలక నేత మహిళపై అ*త్యాచారం, రాష్ట్రమంతా షాక్ ఒక్కసారిగా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. శ్రీకాకుళం జిల్లాలోని మండలం పెదంచల గ్రామం టీడీపీ మాజీ జడ్పీటీసీ సభ్యుడు సోదరు వర్షి భాస్కర్రావు తన ఇంట్లో పని కోసం వచ్చిన దివ్యాంగురాలపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ క్రమంలో బాధితురాలు గర్భం దాల్చింది. ప్రస్తుతం ఆమె 7 నెలల గర్భిణి కాగా బాధితురాలి తల్లిదండ్రులు హైదరాబాద్లో ఉండగా పెదంచల్లో తన నానమ్మతో కలిసి ఉంటుంది బాధితురాలు. దారుణం, నడి రోడ్డు మీద యువతిని ఇష్టం వచ్చినట్టు కొట్టిన యువకుడు వీడియో ఇదిగో. తన మనవరాలిని న్యాయం జరగాలని బాధిత కుటుంబ సభ్యులు భాస్కర్రావు వద్దకు వెళ్లి నిలదీశారు. దీంతో పెద్దల సమక్షంలో రాజీ కుదుర్చుకునేందుకు ఆయన ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో బాధితురాలు కాశీబుగ్గ పోలీసును ఆశ్రయించారు. తనకు జరిగిన అన్యాయంపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితురాలి నానమ్మ మాట్లాడుతూ అనారోగ్యం కారణంగా ఆసుపత్రికి తీసుకెళ్లగా నా మనవరాలు గర్భవతి అని తెలిసింది. ఇక వర్షి భాస్కర్రావు నా మనవరాలిని గర్భవతిని చేశాడని, మాకు న్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగిందని, న్యాయం జరగాలని కోరుకుంటున్నానని అంటూ ఆవేదన వ్యక్తం చేశారు.